రక్షణ కలిగినయా నీ మాట ద్వారానే, రక్షణ కలిగినయా నీ మాట ద్వారానే, రక్షణ కలిగినయా. నీ మాట ద్వారా రక్షణ, నీ మాట ద్వారా రక్షణ ప్రభు, నీ మాట ద్వారా రక్షణ.
యేసయ్యా, పగనే కడిగినదయ్యా. యేసయ్యా, యేసయ్యా, పగనే కడిగిది నీ మాట. అందరూ దేవుని సన్నిధిలో, ఈ రాత్రికాల సమయంలో ప్రభు సన్నిధిలో ఆరాధిస్తున్న ప్రతి వారి యొక్క ప్రతి పగను యేసయ్య కడిగి వేయునుగాక. ప్రతి పగను కడిగి వేయి. Jesus. Hallelujah, hallelujah.
ప్రతి పగను యేసుక్రీస్తు నామములో హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ శక్తి కలిగిన మాట, నీ శక్తి కలిగిన మాట ప్రతి వారిని తాకండి ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. అందరి చేతులెత్తి గట్టిగా స్తుతించి ప్రభు నామాన్ని ఘనపరుస్తూ, ప్రభువా నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం. పగను కడిగే దేవుడవు, పరిశుద్ధపరిచే దేవుడవు, సాక్షిగా నిలిపే దేవుడవు. Thank you, Jesus. Hallelujah. దేవా స్తోత్రం.
సాక్షిగా నిలిపిన దేవుడు నీవయ్యా, యేసయ్యా.
Thank you, Jesus. Hallelujah. అందరి చేతులెత్తి, అన్ని చేతులు పైకెత్తి ప్రతి వారు ప్రభా నాలో పగను కడగండి, పౌలు వలె మార్చండి, పౌలు వలె మార్చండి. దయగల నీ మాట, దయగల నీ మాట నా చెవికి వినిపించండి.
ఆమేన్, ఆమేన్.
దయగల నీ మాట.
అవునయ్యా, కళ్ళు మూసి ప్రభు దర్శించండి. దయగల ఆయన మాట, శక్తిగల ఆయన మాట మనకు ఆశీర్వాదం, మనకు ఆధారం. దయగల దేవుడు, శక్తిగల దేవుడు మనకు ఆధారం, మనకు ఆశీర్వాదం. కళ్ళు గట్టిగా మూసి దర్శించండి. పగ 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 పగయే ధ్యేయముగా ప్రయాణిస్తా ఉన్నాడు సౌలు. అట్లాంటి వ్యక్తిని మార్చాడు. మనం ఇప్పుడు దాకా పాడాం, లేఖనాల్లో వింటున్నాం. పాడడమే కాదు కానీ, ప్రార్థించడమే కాదు కానీ, ప్రకటించడమే కాదు కానీ, మనం కూడా మారాలి. నన్ను మార్చేయ అని అడుగు. యేసయ్యని పిలువు, నన్ను మార్చేయ్యా, నన్ను మార్చేయ్యా. పాడితే సరిపోదు, ప్రార్థిస్తే సరిపోదు, మారితే సరిపోదు. నన్ను మార్చేయ్యా అని, నన్ను మార్చేయ్యా యేసయ్యా అని పిలువు. యేసయ్యా నన్ను మార్చేయ్యా, నేను మారుతానయ్యా, నేను మారుతాను యేసయ్యా, నన్ను మార్చి యేసయ్యా, రాబోతున్నటువంటి మరణ శిక్ష తప్పించయ్యా, నన్ను మార్చి నరక శిక్ష తప్పించయ్యా.
దయగల నీ మాట నన్ను మార్చినదయ్యా. మారాలంటే దయగలిగినటువంటి ఆయన వాక్యాన్ని నమ్ము. మారాలని ఇష్టపడితే శక్తి కలిగిన ఆయన వాక్యాన్ని నమ్ము. మారు మనసు పొందు. మారు మనసు పొంది అలాగే ఉండు. మళ్ళీ వెనక్కి రాకు, వెనక్కి రాకు. వెనక్కి వచ్చి మళ్ళా ముందుకెళ్ళాలంటే సమయం సరిపోదు. ఈ కాలము సెలవు. ఆమేన్.